జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ముంగటోళ్ళు కనబడాలంటే వీళ్ళు వెనక.
జై కాంగ్రెస్, రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ప్రవీణ్ రెడ్డి పోయిండు.
రైట్ బాబు, లాలు బాబు.
ప్రవీణ్ ఆడ దుకాణంలో ఉండు కానీ.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోనియా గారి నాయకత్వం, రాహుల్ గారి నాయకత్వం, మల్లికార్జున్ ఖర్గే నాయకత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. ఈరోజు రుద్రూరు మండల కేంద్రంలో బ్లాక్ మరియు రుద్రూరు మండల అధ్యక్షులైనటువంటి అరుణ్ గారు మరియు రుద్రూరు గ్రామ అధ్యక్షులు పార్వతి ప్రవీణ్ మరియు ఇతర నాయకులు, ప్రజలందరం ఈరోజు కన్నుల పండుగ రైతు రుణమాఫీ చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యాంశం ఏంటంటే కాంగ్రెస్ మాట ఇచ్చిందంటే తప్పదనేది ఈ మనం రైతు రుణమాఫీ ద్వారా తెలియజేయడం జరిగింది. వరంగల్ సభ ద్వారా ఆగస్టు పదిహేను లోపల ప్రతి ఒక్క రైతుకు ప్రతి కుటుంబానికి రెండు లక్షల రుణమాఫీ మరియు ఆరు గంట ఆరు గ్యారెంటీలను కూడా సక్రమంగా నిర్వహిస్తున్నందున మనమందరము మన ముఖ్య నాయకుడు రేవంత్ రెడ్డి గారికి మనం మన మండలం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాం. మరి మన బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో మన ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి గారు, మరి చైర్మన్ బాలరాజు గారు, మన నాయకులు రవీందర్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉండి ఇతర పార్టీలకు అవకాశం లేకుండా, వర్గభేదాలు లేకుండా మన పథకాలను ప్రతి ఒక్క ప్రజలకు సబ్సిడీలు కానీ ఏదైనా కానీ మనం అందించి ప్రతి రానున్న ఎలక్షన్లో గ్రూపులు అటువంటి ఏం లేకుండా రానున్న స్థానిక సంస్థలు నూటికి నూరు శాతం ఎగరవేసి మరియు ఇతర పథకాలను కూడా ప్రజలందరికీ చేరవేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇటువంటి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కనుక మనమందరం ఈ నాయకులకు ఈ వేదిక ద్వారా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.